కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది.
పామర్రు కుమ్మరిపేటలో ఉన్న గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ నుండి మీ అందరికీ మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో మా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. మీరందరూ బాగున్నారు అని ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటలకు వచ్చే అసెంబ్లీ వాయిస్ అనే మన క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తూ మీ ఆధ్యాత్మిక జీవితాల్ని బలపరుచుకుంటున్నారని, రక్షణ లేని మీరు రక్షింపబడుతున్నారని తలంచి ప్రభువును మేము మిమ్మును బట్టి స్తుతిస్తూ విన్నాం. మరొకసారి 39వ ఎపిసోడ్ రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు మాకు అవకాశం ఇచ్చారు. అందును బట్టి మేము ప్రభువుని స్తుతిస్తూ విన్నాం. ఈ 39వ ఎపిసోడులో కనాను ప్రయాణములో ఇశ్రాయేలీయులను స్వస్థపరిచిన దేవుడు అనే భాగాన్ని కొనసాగిస్తూ ఇశ్రాయేలీలకు దేవుడు ఎందుకు కట్టడలు, విధులు, ఆజ్ఞలు, నిబంధనలు ఇచ్చారు అనే సంగతులు మనము జ్ఞాపకం చేసుకుందాం. రండి లేఖనాలను చూద్దాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 25, 26 వచనాల్లో, అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పారు. దేవుడు ఇశ్రాయేలీలకు కట్టడ విధిని నిర్ణయించటంలో ఒక ఉద్దేశం ఏమిటి అంటే, ఆయన వారిని స్వస్థపరచాలి, వారు ఆయన మాటలు శ్రద్ధగా వినాలి, ఇశ్రాయేలీలు దేవుని దృష్టికి న్యాయంగా జీవించాలి, ఆయనకు విధేయులు కావాలి, ఆయన కట్టడలన్నీ అనుసరించి నడుచుకోవాలి. అలా అనుసరించి నడుచుకుంటే దేవుడు వారిని స్వస్థపరుస్తాను అని చెప్పారు. కేవలం ఇశ్రాయేలీల్ని స్వస్థపరచుట కొరకే దేవుడు కట్టడలు, విధులు, చట్టాన్ని వారికి ఇచ్చారా అని మనం ఆలోచిస్తే కేవలం దాని కొరకే కాదు అని మనం లేఖనాల ద్వారా తెలుసుకోవచ్చు. నిర్గమకాండం 19వ అధ్యాయం 5, 6 వచనాల్లో, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు, సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పాను. ఎందుకు దేవుడు ఇశ్రాయేలీల్ని తన మాట శ్రద్ధగా వినమంటున్నాడు? ఎందుకు దేవుడు ఇశ్రాయేలీలతో నా నిబంధన అనుసరించి నడవమని చెప్తున్నాడు అంటే, సమస్త దేశ జనులలో ఇశ్రాయేలీలను దేవుడు తన స్వకీయ సంపాద్యముగా, తన సొంత సొత్తైన ప్రజలుగా ఉంచుకోవాలి అని కోరారు. కేవలం తన స్వకీయ సంపాద్యముగా, తన సొంత ప్రజలుగా మాత్రమే కాకుండా వారు దేవునికి యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉండాలి అని దేవుడు కోరుకుని, మీరు అలాగూ ఉండాలి అంటే నా మాటలు శ్రద్ధగా వినాలి, నా నిబంధన మీరు పాటించాలి అని చెప్పారు. ఎప్పుడైతే మీరు నా మాటలు శ్రద్ధగా వింటారో, నా నిబంధన మీరు పాటిస్తారో, అప్పుడు మీరు నాకు స్వకీయ జనముగా మారతారు మరియు మీరు నా సొంత ప్రజలుగా మారతారు అని చెబుతూ, అంతేకాకుండా మీరు నా మాటలు శ్రద్ధగా వినినప్పుడు మరియు నా నిబంధన మీరు పాటిస్తే యాజక రూపమైన రాజ్యముగా మీరుంటారు, పరిశుద్ధ జనముగా ఉంటారు అని పాత నిబంధనలో దేవుడు చెప్పారు. కనుక దేవునికి స్వకీయ సంపాద్యముగాను, యాజక రూపమైన రాజ్యముగాను, పరిశుద్ధ జనముగా ఉండాలి అని దేవుడు తలంచి ఇశ్రాయేలీలకు దేవుడు విధులు, నియమాలు, కట్టడాలు, చట్టాన్ని ఇచ్చినట్లుగా చూస్తున్నాం. దానికి సంబంధించి రిలేటెడ్గా నూతన నిబంధనలో కూడా ఒక వచన భాగాన్ని చూడవచ్చు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని పేతురు చెప్తున్నారు. ఇశ్రాయేలీలు పాత నిబంధనలో ఏ ఉద్దేశముతో ఎంపిక చేయబడ్డారో అదేవిధంగా నూతన నిబంధనలో కూడా అలాగే ఎంపిక చేయబడాలి అని, నూతన నిబంధనలో కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే కాకుండా ఈ ఆధిక్యత అన్యులకు కూడా ఇచ్చాడు అని పేతురు గారు జ్ఞాపకం చేస్తున్నారు. కానీ పాత నిబంధనలో రాయబడిన ఆ వచనాన్ని నూతన నిబంధనలో కోట్ చేస్తూ మాట్లాడితే, ఇశ్రాయేలీలకు ఎందుకు విధులు, ఆజ్ఞలు, కట్టడాలు ఇచ్చారు అంటే, దేవుడు వారిని తన కొరకు ఏర్పరచబడిన ఒక వంశముగా, రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండాలి అని దేవుడు ఇశ్రాయేలీలను ఎన్నుకున్నట్లుగా వారికి విధులు, చట్టాన్ని ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే మనం దేవునికి స్వకీయ సంపాద్యముగా ఉన్నామా? ఆలోచన చేయండి. మనము దేవునికి రాజులైన యాజక సమూహముగా ఉన్నామా? ఆలోచన చేయండి. మనం దేవునికి పరిశుద్ధ జనముగా, ఏర్పరచబడిన వంశముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నామా? ఆలోచించండి. పాత నిబంధనలో అయితే కేవలం ఇశ్రాయేలీలు మాత్రమే ఇలాగూ ఉండాలి అని కోరుకున్నారు. కానీ నూతన నిబంధనలో అయితే అన్యులమైన మనము కూడా అలాగూ ఉండాలి అని దేవుడు కోరుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలకు నియమాలు, కట్టడ, చట్టం, నిబంధన ఇవ్వడంలో దేవుని ఉద్దేశం ఏమిటి అంటే, ఆ ఇశ్రాయేలీల్ని దేవుడు ఒక వంశముగా ఏర్పాటు చేసుకోవాలి, రాజులైన యాజక సమూహముగా ఏర్పాటు చేసుకోవాలి, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఏర్పాటు చేసుకోవాలి అని దేవుడు కనాను అరణ్య యాత్రలో వారికి నియమ నిబంధనలు ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
అయితే ఎందుకు దేవుడు ఈ కట్టడలు, ఈ నియమ నిబంధనలు ఇశ్రాయేలుకు ఇచ్చారు అంటే, సమస్త దేశ జనులలో తన ప్రజలు ప్రత్యేకింపబడిన వారుగా, తన ప్రజలు గుర్తింపబడిన వారుగా, తన ప్రజలు శ్రేష్ఠులుగా, తన ప్రజలు గొప్పవారుగా ఉండాలి అని భావించి ఏ దేశ జనులకు లేని కట్టడ నియమాలు, ఏ దేశ జనులకు లేని చట్టం నిబంధన దేవుడు కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే ఇచ్చారు అనే సంగతి లేఖనాల ద్వారా మనం గమనించాల్సి ఉంది. ఆ మాటలను మనం ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 6వ వచనంలో చూడగలం. ఈ కట్టడాలన్నింటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేకములు గల జనమని చెప్పుకొందురు అని దేవుడు తన ప్రజలను సమస్త దేశములలో జ్ఞానము కలిగిన ప్రజలుగా, వివేకము కలిగిన ప్రజలుగా, జ్ఞాన వివేకములు గల గొప్ప జనముగా సమస్త దేశ జనులు భూమి మీద తన ప్రజలను గుర్తించాలని భావించి తలంచి ఇశ్రాయేలీలకు అరణ్య యాత్రలు, కట్టడలు, చట్టం, నియమ నిబంధనలు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అందుకే ద్వితీయోపదేశకాండంలో మరొకసారి మోషే ఆ ప్రస్తావన తీసుకొస్తూ, దేవుడు మీకు ఎన్ని కట్టడలైతే ఇచ్చారో అవన్నీ మీరు గైకొనాలి అని, అవన్నీ మీరు అనుసరించాలని. ఎప్పుడైతే మీరు ఈ నియమ నిబంధనలు కట్టడలు అనుసరిస్తారో వాటన్నిటిని గూర్చి సమస్త దేశ జనులు మీ గురించి వింటారో అప్పుడు నేనిచ్చే నియమ నిబంధనలు, నేనిచ్చే కట్టడలు, చట్టం అది మీకు జ్ఞానముగా పరిగణింపబడుతుంది, అది మీకు వివేకముగా పరిగణింపబడుతుంది. గనుక మీకున్నటువంటి జ్ఞానాన్ని, మీకున్న వివేకాన్ని సమస్త జనులు చూచి ఈ గొప్ప జనము నిజముగా జ్ఞాన వివేకములు గల జనమని చెప్పుకోవాలి. నా ప్రజలకు ప్రత్యేకత ఉండాలి, నా జనులకు ప్రత్యేకత ఉండాలి. ఏ దేశ జనులకు లేని చట్టం, నియమ నిబంధనలు, కట్టడలు ఉండాలి. నా ప్రజలు జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి, నా ప్రజలు వివేకం కలిగిన వారుగా ఉండాలి. సమస్త దేశ జనులు నా ప్రజల గురించి ఈ ప్రజలు గొప్ప జనము అని చెప్పుకోవాలి, ఈ ప్రజలకు గొప్ప జ్ఞాన వివేకములు ఉన్నవి అని చెప్పుకోవాలి. అందుకే నేను మీకు ఈ నియమ నిబంధనలు ఇస్తున్నాను అని దేవుడు చెప్పారు. అవును ప్రియులారా, వాస్తవికంగా మనం ఇశ్రాయేలీలను చూస్తే వారికి ఉన్న జ్ఞానం, వారికున్న వివేకం ప్రపంచంలో ఏ దేశ జనులకు, ఏ దేశ ప్రజలకు లేవు. ఇశ్రాయేలీలకు ఉన్న నియమ నిబంధనలు, కట్టడలు మరి ఏ దేశ ప్రజలకు లేవు. ఇప్పుడును ఇశ్రాయేలీల గూర్చి సమస్త దేశ ప్రజలు, నాయకులు ఆలోచిస్తున్నప్పుడు వారికున్న జ్ఞానం, వారికున్న వివేకం గొప్పది. వారు గొప్ప జనం, వారు దేవుని ప్రజలు అని ఎప్పటికీ దేవుడు ఇశ్రాయేలీలను ఎన్నుకున్నందుకు వారికి దేవుడిచ్చిన నియమ నిబంధనల ద్వారా వారు ఎంత గొప్ప జనముగా మారారు, వారెంత జ్ఞాన వివేకం గల జనులుగా ప్రపంచంలో శ్లాఘించబడుతున్నారో ఆ సంగతులు నేడు మనం అనేక సార్లు వింటూనే చూస్తూనే వచ్చాము. నూతన నిబంధనలో ప్రభువు కూడా చెప్తూ జ్ఞానము జ్ఞానమని దాని పిల్లల ద్వారా తెలియబడును అని చెప్పారు. మన ప్రభు జ్ఞానవంతుడైతే, మన ప్రభు వివేకం గలవాడైతే, మన ప్రభు గొప్పవాడైతే ఆ జ్ఞానం, ఆ వివేకం, ఆ ప్రభుని గొప్పదనం ఎవరి ద్వారా తెలియచేయబడాలి? ఆయన ప్రజల ద్వారా తెలియచేయబడాలి. అందుకని దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క వివేకం తన ప్రజల ద్వారా తెలియచేయబడటానికి సమస్త దేశ జనులలో ఏ ప్రజలకు లేనటువంటి నియమ నిబంధనలు, చట్టాన్ని దేవుడు ఇశ్రాయేలుకు ఇచ్చారు. అందుకే నేడు ఇశ్రాయేలు ప్రపంచ దేశాలలో గొప్ప జనముగా, జ్ఞాన వివేకము కలిగిన జనులుగా శ్లాఘింపబడుతున్నారు. అయితే ఆ జ్ఞానం, ఆ వివేకం కేవలం ఇశ్రాయేలీలకేనా అని మనము ఆలోచిస్తే, అన్యజనులమైన మనము కూడా క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఆయన రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి ఈ గొప్ప దేవుణ్ణి మనము కూడా కలిగి ఉండవచ్చు. ఈ గొప్ప దేవుడిచ్చే జ్ఞాన వివేకాలు మనము కూడా కలిగి ఉండవచ్చు. ఈ గొప్ప దేవుడు, ఈ జ్ఞాన వివేచనలు కలిగిన దేవుడు ఎలాంటివాడు అని మనం ఆలోచిస్తే ఆయన మనకు తండ్రి లాంటివాడు. ఆయన తండ్రి ప్రేమను కలిగిన వాడు, తండ్రి ప్రేమను మన ఎడల చూపించేవాడు. ఇలాంటి తండ్రిగా, ఆ తండ్రి ప్రేమను కలిగిన దేవుడిగా మీరు ఉండడం ధన్యకరం అని తెలియచేస్తూ, ఒకవేళ ఇట్టి గొప్ప దేవుని, ఇట్టి జ్ఞాన వివేచన కలిగిన దేవుణ్ణి, ఇట్టి తండ్రిగా మీకు ఉండడానికి ఇష్టపడుతున్న దేవుణ్ణి మీరు కలిగి ఉండకపోతే ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో ఈ తండ్రి తన బిడ్డలు ఎలా ఉండాలి అని కోరుకున్నాడంటే, మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు, నా యందు విశ్వాసం ఉంచేవారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు, చేయాలి అని ప్రభు తన బిడ్డలు గొప్పవారుగా ఉండాలి అని కోరుకున్నాడు. అవును, సమస్త దేశ జనులలో వారు గొప్ప జ్ఞానం, వివేకం కలిగిన వారుగా ఉండాలని కోరుకోవడం మాత్రమే కాదు, సమస్త దేశ జనులలో దేవుడి కంటే గొప్ప కార్యాలు చేసేవారిగా, దేవుడి కంటే తన బిడ్డలు గొప్పవారిగా ఉండాలి అని తలంచాడు. దీని అర్థం ఆయన నమ్ముకున్న బిడ్డలు దేవుడి కంటే గొప్పవారుగా ఉండాలి, ఉంటారు అని కాదు. కానీ తనకంటే గొప్పవారుగా తన బిడ్డలు ఉండాలని కోరుకుంటున్న తండ్రి ప్రేమ ఇక్కడ కనిపిస్తుంది. తండ్రిగా ఏ దేవుడు పిలువబడలేదు, మన ప్రభు మాత్రమే మీకు తండ్రిగా ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆ తండ్రి అయిన దేవుడికి, ఆ ప్రేమకు మీరెందుకు పాత్రులుగా మారకూడదు, ఆలోచించాలి అని జ్ఞాపకం చేస్తూ, సమస్త దేశ జనులలో దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చిన నియమ నిబంధనలను బట్టి వారు గొప్ప జనముగా, జ్ఞాన వివేకములు కలిగిన జనములుగా చరిత్రలో శ్లాఘించబడ్డారు. వారికి ఇవ్వబడినటువంటి నియమ నిబంధనలను బట్టి వారు ప్రత్యేక జనముగా కొనియాడబడ్డారు. దానికి సంబంధించిన ఒక వచన భాగాన్ని చూద్దాం రండి. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనములో హామాను అహష్వేరోషుతో మాట్లాడుతూ, మీ రాజ్య సంస్థానములన్నిటి యందు ఒక జాతి వారు చెదిరిపోయి ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి అని చెప్పాడు. ఇశ్రాయేలీల విధులు, అహష్వేరోషు రాజ్యములో ఉన్న యూదుల విధులు వేరుగా ఉన్నాయి. భూమి మీద ఇశ్రాయేలీల విధులు, సమస్త దేశ ప్రజల విధులు వేరుగా ఉన్నాయి. దేవుని బిడలమైన మనం ప్రత్యేకంగా ఉండాలి. ఇశ్రాయేలుకు అందుకే దేవుడు నియమ నిబంధనలు ఇచ్చాడు. క్రైస్తవులమైన మనం కూడా ప్రత్యేకంగా ఉండాలి, లోకములో కలిసిపోకూడదు. మరి మన విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయా, లేక లోక మర్యాదను అనుసరిస్తున్నామా? జాగ్రత్త, మనలో మనం పరిశీలించుకోవాలి. పాత నిబంధనలో ఇశ్రాయేలీలు దేవునికి స్వకీయ సంపాద్యముగాను మరియు యాజక రూపమైన రాజ్యముగాను మారారా? దేవుని ఆశ ఎక్కడ నెరవేరింది? పాత నిబంధనలోనా, క్రొత్త నిబంధనలోనా? ఆలోచన చేద్దాం రండి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం మనం చూచినట్లయితే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మనలను పాపముల నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేశాను. పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు దేవుడు నియమ నిబంధనలు ఇస్తూ వారు దేవునికి ఒక రాజ్యముగా, యాజక రాజ్యముగా ఉండాలి అని దేవుడు తలంచాడు. అయితే ఇశ్రాయేలీలు పాత నిబంధనలు దేవునికి ఒక రాజ్యముగా మార్చబడ్డారా అని మనం ఆలోచిస్తే అక్కడ దేవుడు తన హృదయ వాంఛను తెలియచేశారు. కానీ పాత నిబంధనలో ఇశ్రాయేలీలు తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా, యాజక సమూహముగా మార్చబడలేదు. ఆ సంగతిని ప్రభువే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో ఇలాగ తెలియచేస్తున్నారు. మనలను ప్రేమించుచు, అనగా మనలను ప్రేమించుచు యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని కార్చి తన రక్తము ద్వారా మనల్ని పాపముల నుండి విడిపించారు. ఆయనకే మహిమా ప్రభావం యుగయుగములు కలుగునుగాక అని యోహాను జ్ఞాపకం చేస్తున్నారు. మనల్ని ప్రభు ప్రేమించారు, మన పాపం నుండి విడిపించడానికి రక్తం కార్చారు, ఆయన రక్తం ద్వారా రక్షించారు. మరి క్రీస్తు ప్రేమను మీరు పొందుకున్నారా? మీ పాపముల నుంచి మీరు విడుదల పొందారా? విడిపింపబడి ఆయనకు మహిమా ప్రభావం మీరు ఆరోపిస్తున్నారా? ఆలోచించండి. మనల్ని ప్రేమించి తన రక్తము వలన పాపములను విడిపించిన ఆ ప్రభు ఏమంటున్నారంటే, మనల్ని ప్రేమించి ఆయన రక్తం ద్వారా మనల్ని పాపం నుండి విడిపించి మనలను తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను అని చెప్తున్నాడు యోహాను. ఎప్పుడు కుమారుడైన క్రీస్తు మనలను తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడంటే, మనల్ని ప్రేమించి తన రక్తం కార్చి పాపం నుండి విడిపించి ఆ తదుపరి మనల్ని తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడు అని చెప్తున్నారు. ఇశ్రాయేలీలు పాత నిబంధనలో దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా ఉండాలని కోరుకున్నాడు. కానీ అది నూతన నిబంధనలో క్రీస్తు శిలువ మరణ పునరుత్థానముల ద్వారా నెరవేర్చబడింది అని మనం గమనించాలి. అయితే మరి క్రీస్తు ద్వారా మీరు తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేయబడ్డారా, మార్చబడ్డారా? ఆలోచన చేయండి. ఒకవేళ ఇప్పటికీ తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా మీరు చేయబడకపోతే, మిమ్మల్ని ప్రేమించి తన రక్తమిచ్చి తన రక్తము ద్వారా మనల్ని పాపం నుండి విడిపించి తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేసే క్రీస్తు యొద్దకు మీరు రావాలి అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాలు చూచినట్లయితే మాట్లాడుతూ, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడువారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని, క్రొత్త పాట పాడుదురు అని ఇక్కడ లేఖనం తెలియచేస్తుంది. ఆ పెద్దలు ప్రభువుతో చెప్తున్నారు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. యేసు, నీవు యోగ్యుడవు. ఎందుకనగా నీవు మా అందరి కొరకై వధింపబడ్డావు. నీవు మా అందరి కొరకు వధింపబడి నీ రక్తమిచ్చి నీ రక్తాన్ని కార్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడి వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుష్యులను కొన్నావు అని అక్కడ దేవుడి వాక్యం తెలియచేయబడుతుంది. అవును, ప్రభు మనల్ని తండ్రి కొరకు కొన్నాడు. ఆయన వధింపబడి ఆయన రక్తమిచ్చి మనలను కొన్నాడు. మనము ఏ వంశములో ఉన్నా, ఏ భాష మాట్లాడుతున్నా, ఏ ప్రజగా ఉన్నా, ఏ జనముగా ఉన్నా క్రీస్తు వధింపబడి తన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. కొని ఏం చేశాడు? మనలను దేవునికి ఒక రాజ్యముగా యాజకులనుగా చేశాడు. ఎప్పుడు దేవునికి మనం ఒక రాజ్యముగా యాజకులుగా చేయబడ్డామంటే క్రీస్తు మనల్ని పాపదోషము నుండి విమోచించడానికి వధింపబడి రక్తమిచ్చి కొని మనలను దేవునికి ఒక రాజ్యముగా యాజకులనుగా చేశాడు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఎప్పటికీ మీరు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేయకపోతే, మిమ్ములను దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేయడానికి మీ కొరకు వధింపబడి మీ కొరకు రక్తమిచ్చి తన అమూల్యమైన నిర్దోషమును నిష్కలంకమైన పవిత్రమైన రక్తము ద్వారా మిమ్మల్ని కొన్న క్రీస్తు యొద్దకు వచ్చి దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా మారాలి అని జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరైతే దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా మార్చబడతారో వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురని చెప్పబడింది. క్రీస్తు రక్తము ద్వారా కొనబడి దేవునికి రాజ్యముగా యాజకులుగా చేయబడిన వారు క్రీస్తుతో కూడా కలిసి ఏలుదురు అని, క్రీస్తుతో కూడా కొత్త పాట పాడుదురు అని చెప్పబడింది. మరి క్రీస్తుతో కలిసి మీరు ఏలుబడి చేయుటకు సిద్ధంగా ఉన్నారా?
క్రీస్తుతో కలిసి కొత్త పాట పాడుటకు మీరు సిద్ధంగా ఉన్నారా? క్రీస్తు వధింపబడిన రక్తములో కడగబడ్డారా? పాపము నుంచి విడిపింపబడ్డారా? తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేయబడ్డారా? లేకపోతే ఇప్పుడే చేయబడాలి అని ప్రభుపేట కోరుతూ, వీరు ఏలుదురు, క్రొత్త పాట పాడుదురు అని చెప్పారు. ఈ దేవుని రాజ్యముగా చేయబడినటువంటి ఇజ్రాయేలీలు, దేహ సంబంధాలైన ఇజ్రాయేలీలు, ఆత్మ సంబంధమైన ఇస్రాయేలీలు క్రీస్తుతో కలిసి ఎప్పుడు ఏలతారు అని మనం చూద్దాం. రండి, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 4-6 వచనాలు చూసినట్లయితే, వారు బ్రతికిన వారై ఎవరు మొదటి పునరుత్థానమునకై లేపబడినవారు, దేవునికి రాజ్యముగా యాజకులుగా చేయబడినవారు. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. పాత నిబంధనలో దేవుడి వాంఛ నూతన నిబంధనలో నెరవేరినట్లుగా చూస్తున్నాం. వారు బ్రతికిన వారై మొదటి పునరుత్థానములో లేచిన వారు బ్రతికిన వారై క్రీస్తుతో కూడా రాజ్యము చేశారు. 1000 సంవత్సరములు చేసి వారు ఎవరికి యాజకులుగా ఉన్నారు, ఎవరితో కలిసి రాజ్యం చేశారు అని మనం ఆలోచిస్తే, వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. పాత నిబంధనలో ఇశ్రాయేలీలు క్రీస్తుకు యాజకులుగా రాజ్యముగా తాత్కాలికంగా చేయబడ్డారు, కానీ సంపూర్తిగా 1000 ఏండ్ల పరిపాలనలో చేయబడతారు. మరి మీరు మొదటి పునరుత్థానంలో పాలు పొందరా? దేవుని కొరకు క్రీస్తు కొరకు యాజకులుగా రాజులుగా మారి పరిపాలన చేయరా? ఆలోచించండి. అలా మారి దేవునికి క్రీస్తుకి మీరు యాజకులై పరిపాలన చేస్తే మీరు 1000 ఏండ్ల పరిపాలనలోనూ తర్వాత నిత్యత్వంలో ఉంటారు. లేకపోతే నరకము తప్పదు అని జ్ఞాపకం చేస్తూ ఇప్పుడే క్రీస్తుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి ఆ దేవునికి క్రీస్తుకు మీరు రాజులుగా యాజకులుగా మారాలని ప్రభుపేట కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇశ్రాయేలీలకు మీరు నియమ నిబంధనలు ఇచ్చుటలో మీ యొక్క ఉద్దేశం పాత నిబంధనలో కొద్దిగా తెలియపరచబడింది. నూతన నిబంధనలో మీ కుమారుని శిలువ మరణ పునరుత్థానాల ద్వారా సంపూర్తిగా తెలియపరచబడింది. ఇంకా ఎందరైతే మీ రాజ్య వారసులుగా యాజకులుగా నాయన రాజ్య సభ్యులుగా చేయబడలేదు. వారందరూ మీ కుమారుడైన క్రీస్తును అంగీకరించి రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి మీ కుమారునికి మీకు రాజ్య నివాసులుగా యాజకులుగా మారి నరకం నుండి తప్పింపబడి నిత్యజీవం పొందుటకు సహాయము చేయమని, మమ్మలను తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేయుటకు మమ్మలను ప్రేమించి మా పాపం నుంచి మమ్మల్ని విమోచించడానికి, విడిపించడానికి మా కొరకు రక్తం కార్చి వధింపబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మీ అందరికీ వందనాలు. మేము మీకోసం ప్రార్థిస్తున్నాం, మా కోసం కూడా ప్రార్థించాలని కోరుతున్నాం. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ నంబర్లను సంప్రదించాలని కోరుతున్నాను. దైవాశీస్సులు మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. Thank you. God bless you all.